అందరికీ జై భీమ్. నేను మీ గోళ్ళ రాజమల్లు. ఏదైతే నిన్న సుప్రీంకోర్టులో బీసీ రిజర్వేషన్ని మరి కొట్టివేయడం జరిగిందో, అందులో భాగంగానే నేను ఈరోజు మరి ఏదైతే పైన నేను కొన్ని టైప్ చేసి పెట్టానో ఒకసారి అది పూర్తిగా చదవండి. మరి ఇంతకుముందు మన ఈ ప్రభుత్వాలు ఇచ్చిన రిజర్వేషన్ ఏంటి, అప్పుడు మనకి ఏం అన్యాయం జరిగింది, మరి ఇప్పుడు రోడ్ల మీదకి మనం ఎందుకు రోడ్ల మీదకి ఎక్కవలసి వస్తుంది, దాని మీద నేను కొంచెం నాకు తెలిసిన ఓ చిన్న ఇన్ఫర్మేషన్ మాత్రమే నేను మా మాట్లాడగలుగుతా ఉన్నా. మరి ముఖ్యంగా ఇలా ప్రభుత్వాలు చేస్తున్నటువంటి మోసం, ప్రభుత్వం కాదు ప్రభుత్వాలు చేస్తున్నటువంటి మోసాన్ని ఒకసారి చూడాలి. ఇంతకుముందు ఓసీలు ఎంత ఉన్నారు మీకు పైన చూపించిన పైన చూపించిన దాంట్లో ఓసీలకు వాళ్ళకు ఫైవ్ పర్సెంట్ ఉంటే ఇలా ఎంత టూ పాయింట్ ఫైవ్ రిజర్వేషన్ ఇవ్వాలి, వాళ్ళు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ పెంచుకున్నారు. అంటే టూ హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ వాళ్ళు పెంచుకున్నారు. మరి మన మన వాళ్ళకి ఎంత ఉంది అక్కడ చూడండి ఒకసారి. మన వాళ్ళు యాభై పర్సెంట్ ఉంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ మనకి ఇస్తూ ఉన్నారు. మరి ఇంతకుముందు ఏదైతే ఓసీలకు టూ ఫైవ్ ఫైవ్ రిజర్వేషన్ ఉన్న సందర్భంలో దాన్ని ఒక్కటిసారి అసలు ఏ కోర్టుకు పోలేదు, ఏడికి పోలేదు, రాష్ట్రపతి ఆమోదించిండు, అన్నీ అయిపోయినాయి, ఆ జీవోలు వచ్చేసినాయి, ఏ లొల్లి లేదు. ఓసీలకు మాత్రం టెన్ పర్సెంట్ పెంచేసుకున్నారు. ఇక మనకు బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు పెరగాలంటే ఇక కోర్టులలో లొల్లి, రాజకీయ పార్టీలతో లొల్లి, అందరితో లొల్లి, మన రిజర్వేషన్ల కానీ పెద్ద లొల్లి. ఒక్కసారి గమనించాలి దీన్ని. ఇవన్నీ జిమిక్కులే అసలు. ఎందుకంటే సుప్రీంకోర్టు ఇప్పుడు ఉన్న మన ఏంది రిజర్వేషన్ ఎంత ఇంతకుముందు వస్తుంది, యాభై ఏడు యాభై ఏడు పాయింట్ ఫైవ్ రిజర్వేషన్ వస్తున్నది. ఇప్పుడు ఎంత ఒక్కసారి ఫార్టీ టూ పర్సెంట్ అంటే అది సాధ్యమైందా? ఫార్టీ టూ పర్సెంట్ అంటే ఎంత అవుతుంది? డెబ్బై నాలుగు పాయింట్ ఐదు అవుతుంది. అంటే అంత రిజర్వేషను సుప్రీంకోర్టు ఒప్పుకుంటుందా? రాజ్యాంగ విరుద్ధం కాదా? అది అది ఎట్లా పాసిబుల్ అవుతుంది? దీన్ని ఒకసారి గమనించాలి. మళ్ళీ ఒకటి, ఇలా బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ పెంచంగా ఓకే అద్దంట్లేము, ఎందుకంటే వాళ్ళు చాలా రోజుల నుంచి నష్టపోతూ ఉన్నారు. దా మేము నష్టపోయినప్పటికీ వాళ్ళు ఇంకా నష్టపోతూ ఉన్నారు, వాళ్ళ పెంచంగా మేము అద్దనట్లే. కానీ ఈ రాష్ట్రంలో ఈ దేశంలో మేము కూడా ఉన్నాం కదా. ఇవాళ మొన్న టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో లెక్కింపుతోనేమో ఆ బీసీలకు ఇలా రిజర్వేషన్ పెంచి ఇస్తున్నామని చెప్పిండ్రు. ఆ ఎలక్షన్లో ఇప్పుడు దాన్ని నామినేషన్లు ఇట్లా వేసుకోవాలని చెప్పి రిజర్వేషన్ పనిచేసినారు ఫార్టీ టూ పర్సెంట్ అని. మరి మేము కూడా ఉన్నాం కదా, అంటే మేము పెరగలేదా? ఇప్పుడు మాకేమో రె రెండు వేల పదకొండులో ఉన్నటువంటి సెన్సెస్ ప్రకారంగానేమో మాకు రిజర్వేషన్ అట. ఆ రెండు వేల ఇరవై నాలుగులో లెక్కింపుతో జరిగిన దానికేమో బీసీలకు రిజర్వేషన్ అట. మరి మేము పెరగలేదా? ఎలా ఆ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చినటువంటి జనాభా అప్పుడు ఎంత ఫైవ్ పర్సెంట్ జనాభా ఓసీలు ఉంటే ఇప్పుడు వాళ్ళని టెన్ పర్సెంట్ పెరిగిందని చెప్పి మరి ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వము ఒకసారి ఒక్కటిసారి పెంచేసుకున్నారు వాళ్ళని. మరి ఎస్సీ ఎస్టీ బీసీలు జనాభా పెరగలేదా?
మేమందరం అసలు ఈ మండలాల్లో ఒక వాళ్ళని పదులలో లెక్కేయచ్చు ఓసీలని, మనని వేలల్లో లెక్కేయచ్చు. వేలల్లో లెక్కి ఉన్న జనా వేలల్లో ఉన్న లెక్కల్లో ఉన్నటువంటి జనాభానేమో పెంచలేదు, కానీ ఓసీల జనాభాని పెంచుకున్నారు. ఇదెక్కడి ఇదెక్కడి లెక్కండి? ఏం న్యాయం చేస్తున్నారు? ఇలా వాళ్ళు వాళ్ళు ఇలా ప్రభుత్వాలు చేసుకొని వాళ్ళు వాళ్ళు చూసుకుంటా ఉన్నారు తప్ప ఇలా మనకు చాలా అన్యాయం చేస్తూ ఉన్నారు. ఏంటంటే మనకు రిజర్వేషను దయచేసి ఒక్కటి గమనించాలి. మనకు ఇలా కార్పొరేషన్లు కార్పొరేషన్లలో మనకు బడ్జెట్ పెంచుతారు. ఒక వంద బీసీ సోదరులకు ప్రత్యేకంగా చెప్తా ఉన్నా నేను, ఎస్సీ సోదరులకు కూడా, ఎస్టీ సోదరులకు కూడా. మన నాయకులు నిజంగా ఆ ఉద్యమాలు కరెక్ట్ చేయడం లేదు. మన నాయకులు చేయకుండా మనం నష్టపోతా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ఒక వంద కోట్ల బడ్జెట్ ఒక కార్పొరేషన్కి వచ్చిందంటే అక్కడున్న సామాజిక వర్గాలన్నిటికీ ఆ వంద కోట్లను ఖర్చు పెట్టాలి, ప్రభుత్వాలు ఖర్చు పెట్టాలి. వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? ఒక థర్టీ పర్సెంట్ ఖర్చు పెట్టి ఆ ఉన్నటువంటి సెవెంటీ పర్సెంట్ అంటే ఎంత, ముప్పై లక్ష ముప్పై ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి డెబ్బై కోట్ల రూపాయలు కథం అది రోడ్లకో భవనాలకో ఎటో ఎటో ఖర్చు పెట్టేస్తా ఉన్నారు. అది అది ఆ తిరుగు బడ్జెట్ అవుతా ఉన్నది. దాని మీద మాత్రం మన నాయకులు ఎవరు మాట్లాడరు, ఈ సంఘాల నాయకులు మాట్లాడరు, సపరేట్గా చూసుకుంటూ ఉంటారు. ఇక ఈ రిజర్వేషన్ అంటే ఇక రోడ్లకి మాకు రిజర్వేషన్ అంటారు. అసలు రిజర్వేషన్లు పెరిగితే మనకు వచ్చేది ఏంటిది నాకు అర్థం కాదు. పెట్టే తల్లి పెడితే ఎక్కడైనా ఎక్కడ కూర్చున్నా మన మనకు వస్తుంది అన్నట్టు. మనకు రిజర్వేషన్ పెంచకున్నా ఏదైతే ఇంతకుముందు ఉన్నటువంటి రిజర్వేషన్లో ఇంతకుముందు వచ్చినటువంటి బడ్జెట్లో మనది మనకు పూర్తిగా మనకు ఖర్చు పెడితే మన అభివృద్ధి జరుగుతుంది. వాళ్ళు కూడా మనతో పాటు మనతో పాటు ఓసీలు కూడా సమానంగానే మనకు ఏ రకంగానైతే ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తున్నారో ఆ రకంగా ఇస్తే సమన్వయం జరుగుతుంది కదా, ఆ రకంగా తీసుకోవాలి. ఇలా ఎట్లా తీసుకుంటున్నారు? ఇంకొక మోసం, మన వాళ్ళు ఓపెన్లో ఉద్యోగాలు రాసి పాస్ అయ్యి ఓపెన్లో ఉద్యోగాలు కొడితే మనకు రిజర్వేషన్లలో ఇగో మీకు గింతే ఉంది రిజర్వేషను, అందుకోసము మిమ్మల్ని ఈ మీ గిన్నె ఉద్యోగాలు అని చెప్పి ఓపెన్లో పాస్ అయిన వాళ్ళని తీసుకొచ్చి రిజర్వేషన్ లెక్కలో కలిపి మన ఇంతవరకే మీ ఉద్యోగాలు అని చెప్పి ఇచ్చేసి ఆ ఉద్యోగాలు మొత్తం కూడా మరి ఓపెన్లో వాళ్ళ ఉద్యోగాలు పట్టుకుని పోతా ఉన్నారు. మనోళ్ళు మన మన ఉద్యోగాలని వాళ్ళు కొట్టేసిపోతా ఉన్నారు. అక్కడ ఉద్యమాలు చేయాలి కదా. ఏం చేస్తున్నాయి ఈ నాయకత్వాలు, ఏం చేస్తున్నాయి ఈ సంఘాలని? గట్లాంటి ఉద్యమాలు చేయాలి. మన మీద మన రిజర్వేషన్లు కానీ మన హక్కులు కావాలంటే మనం రోడ్లు ఎక్కాలి. ఓసీలకైనా పెంచుకోవాలనుకుంటే దానికి ఎలాంటివి ఉండయి. ఇలా ఆ బీజేపీ కానీ ఈ ప్రభుత్వాలు కానీ అన్నీ ఇలా ఏంటంటే ఓసీల రిజర్వేషన్ ఎవరు తెలకుండా పది పర్సెంట్ పెంచేసుకున్నారు. ఇక మన రేవంత్ రెడ్డి ఏమో ఆ జనాన్ని పెంచేసుకున్నాడు, ఎస్సీ ఎస్టీ ఎస్సీ ఎస్టీలు పెంచలే కానీ ఆ ఓసీలో మాత్రం పెంచేసుకున్నాడు. ఆ రకంగా మనల్ని మోసం చేస్తూ ఉన్నారు. దయచేసి మనకు ఈ రిజర్వేషన్ల మీద గొడవ కాదు, మాకు ఇచ్చేటువంటి హక్కులు. ఇప్పుడు ఉద్యోగాలు కనీసం ఉద్యోగాలు వేస్తలేరు. ఆ ఈ ఉద్యోగాలు ఏంది, ఇవన్నీ మనకెందుకండి?
ఉద్యోగాలు ఏంది? రిజర్వేషన్ వచ్చి ఏం ఏం చేస్తాయి? అందుకే దయచేసి ఏం లేదు, మనకు ఇస్తే ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, లేకుంటే లేదు. ఈ రిజర్వేషన్లతోని మనకి ఇట్లాంటి గొడవలు చేస్తే మన రోడ్డుకి ఇది చేయడం అవసరం లేదు. మనకు రావాల్సినటువంటి ఏదైతే బడ్జెట్ ఉందో మాకు బడ్జెట్ ఎక్కువ కేటాయించాలని చెప్పి ఉద్యమాలు చేయడానికి ప్రయత్నం చేయాలి. ఎక్కువ ఉద్యోగాలు కేటాయించడానికి మనం ఉద్యమం చేయాలి. కానీ మనం ఇలాంటి జిమ్మిక్కులకు మనం రోడ్డెక్కి ఉద్యమాలు చేయొద్దని దీన్ని సూక్ష్మంగా ఆలోచించాలని ఈ సందర్భంగా నేను మీ అందరినీ కోరుతా ఉన్నాను. అందరికీ thank you. జై భీమ్.